పిల్లలు రాసే తెలుగు నోట్స్ కరెక్షన్ చేయడం అనేది కేవలం తప్పులు దిద్దడమే కాదండి, వారిలో భాషపైన ఆసక్తిని పెంచేలాగా ఉండాలి. ఆ ప్రక్రియను సులభతరం చేయడానికి నేను ఐదు ముఖ్యమైనటువంటి పాయింట్స్ చెప్తాను. శ్రద్ధగా ఈ వీడియోను వీక్షించండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మొదటగా అక్షర దోషాలను గుర్తించడం. మొదటగా గుణింతాలు, ఒత్తులు మరియు అక్షరక్రమం సరిగ్గా ఉన్నాయా లేదో సరిచూడాలి. తప్పులున్న చోట రౌండప్ చేసి దానిపైన లేదా దాని పక్కల సరైనటువంటి పదాన్ని రాయాలి, లేదా అక్షరాల మిస్టేక్ అయితే అక్షరాలు రాయాలి. దీనివల్ల వారు ఎక్కడ తప్పు చేశారో స్పష్టంగా తెలుస్తుంది. రెండోది చేతిరాత మరియు వరుస క్రమం అండి, హ్యాండ్ రైటింగ్ అండ్ అలైన్మెంట్. పిల్లలు అక్షరాలను ముత్యాల్లాగా గుండ్రంగా రాస్తున్నారా లేదా మనం గమనించాలి. లైన్ పైన రాస్తున్నారా లేదా చూడాలి. తర్వాత పదానికి పదానికి మధ్య సరైనటువంటి ఖాళీ ఉందా లేదా అనేది చూడాలి. ఈ తలకట్టులు కానీ కొమ్ములు, దీర్ఘాలు స్పష్టంగా ఉన్నాయా లేదా గమనించాలి. ఇలాంటివి చూసి మనము తగు సూచనలు అనేటువంటివి ఇవ్వాలి. మూడోది విరామ చిహ్నాలు, పంక్చువేషన్స్ అని అంటాం కదా అది. తర్వాత చూడండి, తెలుగులో ఒక వాక్యం పూర్తయినటువంటి తర్వాత వాడేటటువంటి పూర్ణ విరామం, ఫుల్ స్టాప్, ఆశ్చర్యార్థకం, ఎక్స్క్లమేటరీ మరియు ప్రశ్నార్థకం, క్వశ్చన్ మార్క్ వంటి చిహ్నాలను సరిగ్గా వాడుతున్నారో లేదో కూడా మనం చూడాలండి. ఇవి వాక్యానికి ఒక సరైనటువంటి మీనింగ్ని ఇస్తాయి. నాలుగోది తప్పులను మళ్ళీ రాయించడం. ఇది చాలా ఇంపార్టెంట్. కరెక్షన్ ప్రాక్టీస్ అంటారు. కేవలం మనం దిద్దేసి మనం ఆన్సర్ రాసేసి పైన అలా వదిలేయకుండా వాళ్ళు చేసినటువంటి తప్పులను కనీసం ఒక మూడు నాలుగు సార్లు, ఒక ఐదారు సార్లు అలా పక్కన లేదా నోట్స్ చివరిలో మళ్ళీ మళ్ళీ ఆ పదాలను రాయమని చెప్పాలి. ఇలా చేయడం వల్ల ఆ పదం వారి మెదడులో బలంగా ముద్రించబడుతుంది. ఐదోది ప్రోత్సాహం మరియు రిమార్క్స్ అండి. ఫీడ్బ్యాక్ తర్వాత అప్రిషియేషన్ అటువంటిది ఖచ్చితంగా ఇవ్వాలి పిల్లలకు. పిల్లలు బాగా రాసినప్పుడు చాలా బాగుంది, శభాష్ ఇలాంటి పదాలను ఉపయోగించాలి. చిన్న స్టార్ లాంటిది కూడా అక్కడ ఇస్తే బాగుంటుంది. స్మైలీ కూడా ఇస్తే చాలా బాగుంటుంది. ఇది వారిలో మళ్ళీ అంతకంటే బాగా రాయాలన్నటువంటి ఉత్సాహాన్ని కలిగిస్తుందండి. కాబట్టి నేను చెప్పిన టిప్స్ను ఫాలో అవ్వండి. ఇంకోటి ఎక్స్ట్రా ఒక చిన్న చిట్ టిప్ చెప్తాను చూడండి. కరెక్షన్ చేసేటప్పుడు ఎరుపు రంగు కంటే నీలం రంగు లేదా ఆకుపచ్చ పెన్ను వాడండి. దానివల్ల పిల్లలపైన ఒక సానుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది. ఓకే, ఈ చెప్పిన అంశాలు మీకు నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.